New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనం వచ్చేసి ఇవాళ ఓకే అంటే సొల్యూషన్స్ కానీ మీరు రకరకాల ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇస్తూనే ఉంటారు. కాకపోతే ఇది వచ్చేసి ఏంటంటే పర్టికులర్గా చాలామంది పేరెంట్స్కి సంబంధించిన విషయం నేను మిమ్మల్ని అడగబోతున్నాను. అది ఏంటి అంటే ఈ కాలంలో ముఖ్యంగా ఆడపిల్లలు, అంటే మగపిల్లలు కూడా పేరెంట్స్ మాట వినట్లేదు అనుకోండి, కాకపోతే ఈ ప్రేమ అన్న దాంట్లో పడిపోయి అమ్మా నాన్న మాట వినకుండా చాలామంది ఏంటంటే అంటే వాళ్ళకి చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోవటము, లవ్ మ్యారేజ్ చేసుకోవటము, తర్వాత అసలు ఫ్యూచర్ ఏంటి అన్నది ఆలోచించకుండా ఇన్ని ఏళ్ళ పాటు అంటే ఒక ఇరవై ఏళ్ళ దాకా పెంచిన అమ్మా నాన్న వదిలేసి, అంటే ఎవరి ఎక్స్పీరియన్స్ని కూడా వాళ్ళు తీసుకోవట్లేదు, కేవలం ఏదో ఫ్రెండ్స్తో డిస్కస్ చేసేసుకుని ఫాస్ట్ డెసిషన్స్ తీసేసుకుని ఇంటి నుండి వెళ్ళిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత కొంతమంది వెంటనే అసలు వన్ ఇయర్ లోపే డైవర్స్లు అయిపోయి, లేకపోతే గొడవలు నానా ఇదైపోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉంటున్నారు. కొంతమంది ఇంకా తప్పక కొంతమంది సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. సో అసలు ఇలా ఎందుకు జరుగుతుందంటారు? అలాంటి వారికి మీరేమైనా పరిష్కారం ఇవ్వగలరా?
ఇది ఖచ్చితంగా ఎట్లా ఉంటుందంటే అండి, ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం ఎలా ఉందంటే వినాశకాలే విపరీత బుద్ధి. రోజు రోజుకి ఒక కొత్తదనం కావాలి.
అవును.
ఒకే హోటల్లో రోజు తినలేరు, ఒక కొత్తదనం కావాలి. చెడిపోవడానికి గల మార్గాలు చాలా ఉంటాయి, బాగుపడటానికి గల మార్గాలు ఉన్నా వెతకరు. ఇక్కడ ఏమవుతుందంటే మొట్టమొదటిగా మనము ఒకప్పుడు తీసుకున్నట్టయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
అవును.
పిల్లల్ని తల్లిదండ్రులు పట్టించుకోకపోయినా తాతయ్య, నాయనమ్మ, చిన్నాన్న, అత్తయ్య, మామయ్య ఇలా ఉండేవారు.
అవును.
అందరు కూడా పిల్లల్ని ఏకభావంగా కాకుండా ఉమ్మడి భావంగా చూసుకొని మన పిల్లలుగా పెంచి పోషించుకునేవారు. ఎక్కడైనా తప్పు జరిగినప్పుడు పిల్లల్లోనూ చైతన్యాన్ని తీసుకురావడానికి వారికి చెప్పేవారు, ఇలా కాదమ్మా, ఇలా ఉండాలి, ఇలా చేయాలని. ఈ రోజుల్లో అందరిలో చైతన్యం పెరిగిపోవడంతో ఈ విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. ఒకటి పేరెంట్స్ పట్టించుకోకపోవడం, మా పిల్లల మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పుకోవడం ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏమవుద్దంటే వీళ్ళు కూడా హాస్టల్స్లో ఉంచడం, పిల్లలకి అంటే పేరెంట్స్ పిల్లలకి దూరంగా ఉంచడం, వారు ఏదో నేర్చుకోవాలి కదా, వారికంటూ నాలెడ్జ్ రావాలి, వారంటూ జాబ్ చేయాలి, పెంచి పోషించుకోవాలి. ఎక్కడ దాకా ఎందుకండి,
అవును. అంటే కేవలం చదువు కోసం చూస్తున్నారు కానీ పిల్లల బిహేవియర్ ఎలా మారిపోతుందా అని చూడట్లేదు.
చదువు కాదండి ఇక్కడ ఫ్రీడమ్. చదువు కాదు, ఫ్రీడమ్. ఇప్పుడు వాళ్ళు చేసేటువంటి పనుల్లోనూ పిల్లలు అడ్డం రాకూడదు, పేరెంట్స్ చేసే వాటికి పిల్లలు అడ్డం రాకూడదు. అందుకని వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేయాలి.
అదే. అవును.
మా మా అమ్మా నాన్న ఫ్రీడమ్ ఇచ్చారు కదని చెప్పి వీరు వీరి తత్వంలో వీరు ఉంటారు.
అవునవును.
పిల్లలు కావాలని మారరండి. గంజా తులసి వనంలో గంజా మొక్కలాగా ఒకడు వస్తారు, ఒకరు ఉంటారు, వాళ్ళు లేడీస్కి లేడీసే ఉంటారు, జెంట్స్కి జెంట్సే ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఆ ఒక్కరి వల్ల ప్రపంచమే చెడిపోతుంది.
అదే.
ఎలా అంటే ఈ పేరెంట్స్ పిల్లల మీద నమ్మకంతో వదిలేస్తారు, వారి వారి బతుకుతానికి బాగుంటుంది.
హ్మ్.
కానీ వారికి దొరికేటువంటి ఫ్రెండ్స్ మంచివారు దొరికితే బాగానే ఉంటుంది.
హ్మ్. అవును.
కేవలం ఇది ఒకప్పుడు స్నేహితులు అంటే గొప్పవారు, ఒకప్పుడు ఫ్రెండ్స్ అంటే చాలా మంచి తనంతో తనకి ఏదో ఒకటి చేస్తారు.
హ్మ్. అవును.
కానీ ఈ రోజున మనవాడు ఎదుగుతున్నారా అంటే తొక్కేయడానికే ఉంటారు, ఫ్రెండ్సే ఉంటారు.
అవును. అదే.
మొట్టమొదటి స్థానంలో ఫ్రెండ్సే ఉంటారు.
అవును. ఇదివరకు ఒక సామెత ఉండేది.
అందరూ అలా ఉంటారని కాదు.
అంటే నువ్వెలాంటి వాడివో తెలియాలంటే నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పరా అనేవాళ్ళు.
<laughs> అయితే ఈ రోజుల్లో మన పక్కనున్న మన ఫ్రెండ్స్ అనే కాదండి, ఎవరున్నా కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు మొట్టమొదటిగా అది.
అదే. అవును. అదే. హ్మ్.
మరోటి ఏంటంటే ఇలాంటి మాధ్యమాలు చాలా ఉన్నాయి ఈ రోజున. ఆన్లైన్లో ఎవరికి వాళ్ళే వీడియోస్ పెట్టుకునేటువంటి స్థాయికి ఎదిగిపోయినారు.
హ్మ్. హ్మ్.
అది మంచిదే, డెవలప్ అవడం అంటే చాలా గొప్ప విషయమే.
అవును.
కానీ దానిలో చెడు కూడా ఎక్కువ భావిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే నెంబర్లు పెట్టేసి హిప్నటైజ్ చేసేస్తా, బ్లాక్ మ్యాజిక్ చేసేస్తా అంటే వీరంతా కూడా దానికి వెళ్ళి బానిసైపోయేసి కాలేజీల్లో కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా అమ్మాయి బాగుంది అంటే అమ్మాయిని పటాయిస్తే నా లైఫ్ సెట్ అయిపోద్ది, లేదా అబ్బాయి బాగున్నాడంటే మా ఫ్యామిలీ మొత్తం ఆ అబ్బాయిని పటాయించడంతో వాళ్ళకున్న ఆస్తులతో మా ఫ్యామిలీ అంతా సెట్ అయిపోద్ది అని.
ఓకే. హ్మ్. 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 అదే. హ్మ్. ఆ! వశీకరణం అంటే ఫస్ట్ నేను అలాంటి కామెంట్సే ఎక్కువ చూస్తున్నా. ఏంటి అంటే ఆహ్, నేను పలానా అమ్మాయిని లవ్ చేశాను. ఆ అమ్మాయిని నా ట్రాప్‌లో పడేసుకోటాకి. అసలు అది ఎంత నెగెటివ్, ఎంత తప్పు అన్నది ఆళ్ళకి తెలియట్లే. నెక్స్ట్ ఏంటి?
అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు ముందు, అసలు దీనికి మీనింగ్ ఏంటో తెలియట్లేదు.
ఇప్పుడు అదే. అవును.
చాలామంది ఏంటంటే ఇక దీనికి తగ్గట్టుగా గురువులు కూడా అట్లానే ఉండిపోయినారు.
హ్మ్.
అది వేరే ఆ సబ్జెక్టు.
అదే. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఒకప్పుడు ఒకవేళ నిజంగానే లవ్ చేస్తున్నారు, ఒక అమ్మాయి అంటే ఇష్టం ఉంది, ఒక అబ్బాయి అంటే ఇష్టం ఉన్నారంటే ఎంతో ఎంతో జర్నీ చేయాల్సి వచ్చేది, నమ్మించాల్సి వచ్చేది, వారికి పరికప్పులు కాయాల్సి వచ్చేది, కాళ్ళు కూడా పుళ్ళు పడేలా తిరగాల్సి వచ్చేది నమ్మించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసేవారు.
హ్మ్. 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 ఆ!
ఈరోజు అలా కాదు, నచ్చిందా ఎవరో ఒక గురువుని పట్టుకోవాలి, హిప్నటైజ్ చేయించి మనం ఒళ్ళో తెప్పించుకోవాలి.
అవును. హ్మ్. అదే.
ఈ రకమైనటువంటితో ప్రేమకు విలువ లేకుండా పోయింది.
అదెంత తప్పు. హ్మ్.
మరొకటి ఈ హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ అని చెప్పి గురువుల దగ్గరికి వెళ్ళడంతో అందరు గురువులు ఒకలా ఉండరు, వారే వీరిని హిప్నటైజం చేసి వారు కోరినంత సొమ్ముని తెచ్చుకునే విధంగా చేసుకోవడం.
ఆ! హ్మ్. ఓకే.
హిప్నటైజం చేయరు వారు.
ఆ!
ఒక కస్టమర్ డాక్టర్ డాక్టర్ దగ్గరికి పేషెంట్ వెళ్ళారనుకోండి, పేషెంట్ అంత ఈజీగా వదులుతారా?
హ్మ్. లేదుగా.
అలానే ఒక గురువు దగ్గరికి ఎవరైనా హిప్నటిజం కావాలి, బ్లాక్ మ్యాజిక్ కావాలంటే వారు అంత ఈజీగా వదలరు కదా. ఒక కస్టమర్ పోతే మళ్ళీ కస్టమర్ రారు కదా.
అవును. హ్మ్.
అందుకని మరో కస్టమర్ దొరికేదాకా వీళ్ళని తింటారు.
అదే.
వాళ్ళిద్దరి మధ్యన సంకేత భావాన్ని పెంచుతారు.
హ్మ్.
అంటే ఏకభావ పెంచరు, అంటే వాళ్ళిద్దరి మధ్య కల కలయికను తెలియరు, దూరం చేస్తారు.
హ్మ్. ఓకే.
ఆ దూరం చేయడంతో వీరు ఆల్రెడీ డబ్బు ఇచ్చి ఉంటారు కాబట్టి ఆ డబ్బుని ఇంకా తీసుకురా ఇంకా తీసుకురా అని వీర్లే వారిని హిప్నటైజం చేస్తారు.
ఆహా!
మనం ఒకటి బెంగళూరులో ఒక సంఘటన జరిగింది.
ఓకే.
ఇరవై రెండు సంవత్సరాలు ఒక ఆవిడే వాళ్ళ ఒక లవ్వర్ దగ్గర అవ్వాలని చెప్పేసి దూరంగా ఉన్నాడు, మాట్లాడట్లే అని చెప్పేసి అని కేవలం ఒక గురువుని ఫోన్ చేస్తే మొదటగా ఆయన వేలల్లోనే అడిగినాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత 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 లక్షల్లోకి వెళ్ళిపోయింది. అప్పు తీసుకొచ్చి కూడా ఇచ్చేసింది.
ఓకే. అంటే ఫస్ట్‌లో దూరం చేసి ఆ తర్వాత చేయరు.
ఇంకా దగ్గర చేయరు, వీళ్ళ అవనమ్మకంతోనే వెళ్తారు గురువుగారు ఏదో చేస్తారు అని.
ఓకే. ఆ!
అందరూ చేయరు అలాగా, కొంతమంది ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఈవిడ చివరికి ఏమైందంటే ఈవిడ సూసైడ్కి వెళ్ళిపోయింది.
అబ్బా!
ఏవిడ దగ్గర డబ్బులు తీసుకుని ఈవిడనే హిప్నటైజం చేసేసాడు.
అబ్బా!
చేయడం ద్వారా ఆవిడ ఎలా అయిపోయిందంటే అతను ఏది చెప్తే అది చెప్పే అది చేసే స్థాయికి వెళ్ళిపోయింది.
హ్మ్. ఆ!
అప్పు తీసుకురా అంటే అప్పు తీసుకొచ్చింది. ఇక అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నువ్వు సూసైడ్ చేసుకుంటే సూసైడ్ చేసుకున్నావు. ఇది చాలా వైరల్ అయింది న్యూస్.
అబ్బా! ఆ!
ఎందుకు చెప్తున్నా అంటే జనాల్లో మొదటిగా అవేర్నెస్ కావాలి.
అవును.
ప్రేమలు అనురాగాలు అంత ఈజీగా రావు.
హ్మ్.
పటాయించితే అయిపోయేదానికే అంత దూరంగా ఉండేటువంటి లవ్లు మనం లైఫ్ లాంగ్ ఉంచుకోవాలనుకునేటువంటి పర్సన్స్ ఏదో హిప్నటిజం బ్లాక్మెయిల్ చేసుకుని దగ్గర చేసుకోవాలనుకునేది తప్పు.
అవును. హ్మ్. తప్పు. అవును.
ఎందుకు హిప్నటిజం బ్లాక్మెయిల్ చేయాలి అంటే పెళ్లి సంబంధాలు చూసి పెద్దలు పెళ్లి చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యన సంకేత భావం, ఒకరి భావం ఒకరికి అర్థం కాకుండా గొడవలు పడుకుంటూ ఉంటారు.
హ్మ్.
పిల్లలు పుట్టకుండా ఎవరి భావంలో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వారిద్దరి మధ్యన అభిప్రాయ భేదాలు వస్తాయి.
హ్మ్.
అవి రోడ్డు మీద పడితే కుటుంబం బయటపడుతుంది.
అదే.
వారికి పొరుగు, ప్రఖ్యాత, హోదా ఇవన్నీ పోలే పాడైపోతాయి.
హ్మ్. అవును.
కాబట్టి ఆ సంకేత భావం భార్యాభర్తల్లో ఉండాలి, అన్యోన్యత పెరగాలి, వీరు ఏరు తరాల పాటు బాగుండాలి అని చెప్పి గురువుని సంప్రదిస్తే పెద్దవారు అప్పుడు వారికి ఇద్దరి మధ్యన అన్యోన్యత పెరిగేదానికి చేస్తారు.
హ్మ్. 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 అదే.
అది vashikaran హిప్నటిజం.
హ్మ్. ఏదైనా సరైన రీజన్‌తో చేస్తే కనుక అది వర్త్‌ఫుల్ అంతే.
అది కామన్గా అంతే. ఇక నాకు అమ్మాయి నచ్చిందని అబ్బాయి నచ్చిందని హిప్నటిజం చేయించుకుంటే అది చెడిపోయే తత్వం.
హ్మ్. అదే. అవును.
దాని ద్వారా ఇది మనము తాగేటువంటి తిని తాగేటువంటి డ్రగ్స్ కానీ, మందు కానీ, సిగరెట్లు కానీ వీటికన్నా కూడా బానిస, వీటికన్నా కూడా ఎడ్ అయిపోతాడు.
హ్మ్.
ఏదన్నా నిరాకర్షణ ఇప్పుడు సెంటర్స్ ఉంటాయి కొన్ని, ఆ సెంటర్స్ తీసుకెళ్తేనో లేదా హాస్పిటల్ తీసుకెళ్తేనో లేకపోతే టాబ్లెట్ రూపంగానే ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తేనో అది తగ్గుతుందేమో.
ఆ!
కానీ ఈ హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ అంత ఈజీ తగ్గదు.
ఓకే.
ఒకసారి బాడీలోకి ఇన్ఫెక్ట్ అయిందంటే అది తీసేదానికి కష్టం, అది తగ్గదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దగ్గరికి వస్తుంటారు వారం వారం, దాదాపు క్యూ పెడుతుంటారు అనమాట.
అదే. హ్మ్.
వీరంతా చేయించుకోవడానికి రారు, చేయించుకొని బాధపడుతుంటారు చూసారా, వారంతా నా దగ్గర చేయించుకోవడానికి వస్తుంటారు.
హ్మ్. అవునవును. ఓకే.
అంటే దీంట్లో చాలా రకాలు ఉంటాయి. మందు పెట్టడం ఉంటుంది, హిప్నటిజం ఉంటుంది, బ్లాక్ మ్యాజిక్ ఉంటుంది, vashikaran ఉంటుంది, బాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ఇంకా చాలా విద్యలు ఉన్నాయి ఇందులో.
ఆ! ఓకే. ఆ! ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు.
ఓహ్!
ఈ మధ్యన ధూమావతి, ధూపావతి కూడా చేస్తూ ఉన్నారు.
వామ్మో!
అదేంటంటే ఫేస్ మీదే జస్ట్ ఒక ఫోటో ఉంటే ఆ ఫేస్ మీద చేయొచ్చు, ఎలా చేసినా కూడా తెలియదు.
ఓకే. ఆ! ఆ!
స్పిరిట్ అని చేస్తూ ఉంటారు,
వీటికి విరుగుడు ఉంటుందా గురుగారు మీ దగ్గర?
ఉంటుంది, కానీ చేయించుకోవడం చాలా కష్టం.
ఓకే. కష్టం.
ఇవి చేయించుకుంటే బాడీ మన ఆధీనంలో ఉండదు.
ఆ!
మనకి కొన్ని వైరస్ల తర్వాత వ్యాక్సిన్ వేయించుకున్నాం కదా, ఆ వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత కొంతమందిలో ఆ సిమ్టమ్స్ అలానే ఉండిపోయినాయి.
ఆ!
ఇమ్యూనిటీ పవర్ ఉండదు, బాడీ అనేది వాళ్ళ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది.
అవును. అవును. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఓకే.
ఒకసారి వాళ్ళు చేయించబడ్డారు అంటే వారికి తల మీద కొన్ని రాసై ఉంటాయి, బాడీలో కొన్ని ఇన్ఫెక్ట్ చేసే ఉంటాయి. ఈ మధ్యన స్పిరిట్ అని చేస్తారు.
ఓకే.
స్పిరిట్స్ అని ఆ హోలీ స్పిరిట్ అని ఉంటుంది. హోలీ స్పిరిట్ మంచి కోసం చేస్తారు.
హ్మ్.
దీంట్లో బ్లాక్ స్పిరిట్ ఉంటుంది. అది ఎదుటి వాళ్ళని హిప్నటైజ్ చేయడానికి, ఎదుటి వాళ్ళని నాశనం చేయడానికి చేస్తారు.
హ్మ్. అబ్బో!
అది ఇందులో ఏముండదు, వాటర్ ఆయిలే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ రెండు తీసుకొచ్చుకొని వాళ్ళకి కలిపించిన, వారి ఇంట్లో వాకిట్లో పోసినా, అది దాటినా కూడా హిప్నటిజం అయిపోతారు.
హ్మ్. హ్మ్. అబ్బా!
హ్మ్.
అంటే వారి నాశనం కోరుకునే వాళ్ళు అన్నమాట.
అదే.
ఇలాంటి వారు చాలామంది అయిపోయినారు. కాబట్టి సమాజంలో జనం కూడా ఏదైనా అది స్వార్థంతో కాకుండా, స్వార్థపూరితంగా కాకుండా మనం ఆలోచించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు చేసేవాళ్ళు అందరూ ఉండరండి, చేయించేవారు అందరూ ఉండరు.
హ్మ్. హ్మ్.
చేయించేవారు కర్మజాలకు దొరికాడు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ జీవితం మొత్తం నాశనం.
హ్మ్. ఓకే.
దాంతోపాటు తీసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి.
హ్మ్.
ఇది ఆసరాగా చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కానీ నేను మంచి చేస్తాను అనే గురువులు చాలా తక్కువ మంది ఉన్నారు. అది కూడా వీరు గమనించుకోవాలి.
అదేగా.
మనం ఎవరికి పడితే వారికి హిప్నటైజం లాంటివి చేయకూడదు.
అవును. హ్మ్.
చాలామంది గురువుల దగ్గరికి ఉన్నారు కాబట్టి నేను చెప్పాల్సిందంటే దానివల్ల ప్రయోజనం ఉంది, మంచి జరుగుతుందంటే చేయాలి, అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టడానికి చేయకూడదు.
అవును. హ్మ్. హ్మ్.
అలా చేయడం ద్వారా ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరు నమ్మకంతో వదిలిపెట్టిన పిల్లలకి వారి తప్పు లేకుండానా వారి స్నేహితులు, వారి తెలిసిన వారో, వారి బంధువులు, కొత్తగా హాస్టల్లోనో అక్కడో ఇక్కడో స్నేహితులు వారో, కాలేజీలో కలిసిన వారో వీరు మన మీద కన్ను వేసేసి మనల్ని హిప్నటైజ్ చేసేస్తారు.
హ్మ్. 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 అదే.
దానివల్ల వీళ్ళలో వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎలా గమనించాలి దీన్ని?
హ్మ్.
హిప్నటైజ్ చేసాం కానీ దాన్ని ఎలా గమనించుకోవాలి? మా పాపకు మా బాబుకు జరిగింది, దాన్ని ఎలా గమనించాలి అంటే వాటిలో సిమ్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఎలా? తల్లిదండ్రులు పట్టించుకోరు, వారికి మంచి చెప్తే వినరు, ఎవరినైనా స్నేహితులు మానేయండి, వారితో మాట్లాడొద్దంటే వీళ్ళని వదిలేస్తారు, చెప్పిన వాళ్ళని వదిలేస్తారు.
అదే. హ్మ్. హా! అవును.
కోపం ఎక్కువ వస్తుంది, సరిగా తినరు, రఫ్ ఫేస్ అవుతుంది.
ఓకే.
అలానే వీరికి బాడీలో ఎక్కడెక్కడ సిమ్టమ్, ఎక్కడెక్కడ పెయిన్స్ వస్తాయి. వారికి లేడీస్కి అయితే లేడీస్ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతుంటాయి, ఆగిపోతుంటాయి.
ఓకే. హ్మ్.
ఇంకా వీరికి కడుపు అంతా కూడా ఏదో తిరిగినట్టు ఉంటుంది, నిద్ర పట్టదు, ఆందోళన, చికాకు, చిరాకు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట వాళ్ళలోను.
ఓకే. ఆహా!
ఇవన్నీ symptoms.
ఏ వయసు పిల్లలకి ఏ వయసు నుండి చేయొచ్చు గురుగారు?
ఏ వయసులోనే చేయొచ్చండి, చెడు చేయడానికి వయసుతో సంబంధం ఏంది?
అవునా? ఓకే. అంటే చ- ఓహో! చిన్న పిల్లలకైనా చేస్తారు. ఓహో!
ఇప్పుడు ఎదుటివాడి కళ్ళు, ఇప్పుడు అవయవాల్లో కొన్ని అలా కొన్ని కళ్ళు, నోరు, చెవులు మంచివి కాదు, వాటి ద్వారా ఏదైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన టెక్నాలజీ పెరిగిన తర్వాత చేసేటువంటి వాళ్ళు కూడా కేవలం మంత్రోచ్చారణతోనే చేసేస్తున్నారు.
ఓకే. హ్మ్.
మనకు పెట్టే ఫుడ్లో కూడా ఆలోచించుకోవాలి, ఏమి ఇస్తున్నారు మనకి, దేనికి ఇస్తున్నారు.
ఆ! ఆ!
సోంపు కానీ లేకపోతే ఇంకేదన్నా ఇస్తే కూడా ఆలోచించుకోవాలి.
అవును.
మన బిర్యానీ లాంటివి పెట్టినారంటే ఎందుకు పెడుతున్నారని కూడా ఆలోచించుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డాం మనం.
హ్మ్. అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోవాలి.
హ్మ్. హ్మ్.
చైతన్యం రావాలి అంటే ఈ పిల్లల్లో ఉన్నటువంటి మార్పులు ప్రతి మూడు మాసాలకు ఒకసారి గమనించుకోవాలి.
ఓకే.
పిల్లల్లో మార్పు ఏంటంటే అతి కోపం రావటం కానీ, నిద్ర పట్టకపోవడం కానీ, చికాకు చిరాకు పట్టడం కానీ, ఇంకా వారిలో వారు స్వతహాగా ఉండేటువంటి ఆలోచన విధానానికి భిన్నంగా ఉన్నారంటే ఖచ్చితంగా వారికి ఏదో జరుగుతుంది అని.
హ్మ్. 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 ఓకే.
కానీ ఇవన్నీ కూడా తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి.
హ్మ్.
పిల్లల్ని ఖచ్చితంగా కంటికి రెప్పలా చూసుకుంటేనే వారు మళ్ళీ చైతన్యవంతులు అవుతారు.
అవును.
లేకంటే రేపటి రోజున మన పక్కనే ఉన్నా కూడా మనం చూస్తూ ఉండడం తప్పితే, బాధపడాల్సింది తప్పితే ఏమి చేయలేము.
అదే.
మార్చుకోలేరండి, ఖచ్చితంగా మార్చుకోలేరు.
హ్మ్.
ఏదైనా గురువుని సంప్రదించుకొని వారి తర్వాత వారి దగ్గర నుంచి ఏదైనా వారికి మేలు జరిగేలాగా చూసుకోవాలి చూసుకోవాలి.
హ్మ్. అంటే ఇప్పుడు ఎర్లీ స్టేజ్‌లోనే కొంచెం ఓకే. డౌట్ వచ్చిందనుకోండి గురుగారు. సో, ఎన్ని రోజుల్లో మీరు పరిష్కారం చూపిస్తారు వాళ్ళకి?
అప్పుడు అలాగా ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయంటే వారి సిమ్టమ్స్ని బట్టేసి మన దగ్గర పదకొండు రోజులు, ఇరవై ఒక రోజు, నలభై ఒక రోజుల్లో లాస్ట్గా మనము చేసేయొచ్చండి.
హ్మ్. ఓకే. ఆహా!
అలాంటి మనం కేవలం మంత్రంతోనే చేస్తాము.
హ్మ్.
కొన్ని రకాల ద్రవ్యాలు, కొన్ని రకాల ఇది చేస్తే మన ఆఫీస్ కూడా వాళ్ళు రావచ్చు. ఇప్పుడు ఆన్లైన్లో చేసేదానికైతే ఏముండదు, ఆఫీస్ కూడా వాళ్ళు రావచ్చు, చేయించుకోవచ్చు.
ఓకే. అవునవును. ఓకే. డైరెక్ట్ వచ్చి చేయించుకోవాలి. ఓకే గురుగారు, తప్పకుండా. సో విన్నారు కదా, గురుగారు మనకి ఎంతో చక్కగా తెలియజేశారు. అంటే మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలండి. సో పిల్ల తల్లిదండ్రులు కూడా ఏంటంటే వాళ్ళు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా మీరు ఫేస్ చేస్తుంటే తప్పకుండా గురుగారిని సంప్రదించవచ్చు. కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం కదా, కాల్ చేసి మీరు అన్ని డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలానే మీరు ఎలాంటి సమస్యతో అయినా ఫేస్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, దాని మీద కూడా మేము వీడియో చేస్తాం. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
జయ శివనారాయణ.